వనసీమలో జనజాతర గురించి తెలుసుకుందారు. వనసీమలో జనజాతర అయిన సమ్మక్క సారలమ్మ గురించి తెలుసుకుందారు. మౌఖిక సాహిత్యం ఆధారంగా మేడారం జాతరపై అనేక కథలు ఉన్నాయి. జాతర నిర్వహణ రికార్డుల ప్రకారం తొమ్మిది వందల ఏండ్లకు మేడారం జాతర జరుగుతుందని మౌలిక సాహిత్య ఆధారంగా తెలుస్తుంది. తొమ్మిది వందల సంవత్సరాల నుంచి మేడారం జాతర జరుగుతుందని చెప్తున్నారు అన్నమాట. గత శతాబ్దం నుంచే జాతర ఈ బాగా ప్రాచుర్యం చెందిందనమాట. అలాగే జాతర రికార్డులు కూడాను, నిర్వహణ రికార్డులు కూడాను ఇవే విషయాన్ని చెప్తున్నారు అనమాట. జాతర విషయమే సమ్మక్క వంశం వారు కోయవడ్డీలు ములుగు తహసీల్దార్ వద్ద పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరి ఆరున ఒప్పందం చేసుకున్నట్లు రాతపత్రులు కూడా ఉన్నాయన్నమాట. ఈ అంటే జన పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరి ఆరున ఒప్పందం చేసుకున్నట్లు కూడా రాతపత్రులు ఉన్నాయన్నమాట. ఈ జాతర విషయమే సమ్మక్క వంశం వారికి కోయవడ్డీలు ములుగు తహసీల్దార్ మధ్య జరిగిందనమాట ఇది ఒప్పందం. ఆ తర్వాత జాతర ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. జాతర నిర్వహణ భారమై ఉన్న జాతర నిర్వహణ భారంగా ఉందని చం చందావంశం వారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కన్నేపల్లి మేడారం వడ్డీలకు జాతర జరుపుకోమని చెప్పడంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి జాతర ఆదాయం ఆదివాసీ గిరిజనులు దక్కేటట్లుగా నాటి నిజాం ప్రభుత్వం ఒప్పందం కూడా కుదిరింది. ఇక హైదరాబాద్ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రచురించిన Tribal and Tribal Welfare in Hyderabad గ్రంథంలో కూడా వరంగల్ జిల్లా ములుగు తాలూకా పరిధిలోని ప్రతి రెండేళ్ళకు ఒకసారి కోయిల జాతర జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా జాతర జరుగుతున్నట్టు లెక్కలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై నలభై నాలుగు నుంచి జరుగుతున్నట్టు చెప్తున్నారు అన్నమాట. రెండు వేల పద్నాలుగులో జరిగిన మేడారం జాతర తెలంగాణకు అప్పటి నుంచి తెలంగాణలోనే అప్రతిహాతంగా జరుగుతుందన్నమాట. దశాబ్దాల తెలంగాణ కళ సాకారం చేసే అపూర్వమైన సందర్భంగా సమ్మక్క గ గద్దెనెక్కినాడే పార్లమెంటుకు తెలంగాణ బిల్లు కూడా వచ్చింది. ఈ నేపథ్యంగా తెలంగాణ ఏర్పాటులో నాటి కేసీఆర్ ప్రభుత్వం ఆదివాసీ గిరిజన జీవితాల్లో నిజమైన మార్పులు తేవడానికి అనేక విప్లవాత్మక కార్యాచరణ అమలు చేసేందుకు అడుగులు కూడా వేసిందనమాట. మేడారం జాతరతో పాటు అనేక ఆదివాసీ గిరిజన సంస్కృతి సం సంప్రదాయాలు భవిష్యత్ తరాలకు అందించాలని పటిష్టమైన భూమికి కూడా ఈ జాతర దారితీస్తుందన్నమాట. ములుగు జిల్లా కూడా ఈ జాతర చేసింది. ములుగు జిల్లాని మేడారంలో మ్యూజియం కూడా ఏర్పాటు చేసింది అన్నమాట. మేడారంలో జంపన్న వాగుపై మరో వంతెన కూడా నిర్మించారు. ఈ క్రమంలో ఈసారి మేడారం భక్తులకు సౌకర్య కల్పనాలు, తల్లులు కొరువుతీలు గద్దుల ప్రాంగణము, శిలాతోరణం కట్టించి రా రేవంత్ సర్కారు. దీనిపై వాదనల గురించి మనం ఒకసారి చూస్తున్నా సరే దీనికి ఎంతో చరిత్ర ఉందని చెప్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే ఇక్కడ జాతర ఘనంగా నిర్వహించడం బాగా జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని జాతరను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ ఆధీనంలో కూడా తీసుకుంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ ఆధీనంలో తీసుకుందంట ఈ జాతర నిర్వహణని.
పూజారులు కోర్టుకు ఆశ్రయించడంతో పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ పన్నెండున వరంగల్ జిల్లా మున్సిపల్ కోర్టు వెలువరించిన తీర్పులో ఆదాయంలో మూడు అణాలు దేవతల కొరకు, నాలుగు అణాల నాలుగు పైసలు సిద్ధపోయిన వారికి, ఒకటి బై మూడు వంతు సారలమ్మ పూజారులకు చెల్లించాలని ఉందన్నమాట. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులోని ఈ ఈ కేసు హైకోర్టు తీర్పులో మేడారం జాతర ఆదాయంలోని ఒకటి బై మూడు వంతు పూజారులకు వడ్డీలు చెందాలని కూడా చెప్పారన్నమాట. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోని Caste and Tribal of South Indian Edgar Thurmeston Nallapalli and కన్నేపల్లిలో సారలమ్మ కొలిమే ఉందని రాశారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే. అలాగే పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రచురించిన సెన్సెస్ ఆఫ్ ఇండియాలోని ఫెయిర్స్ అండ్ ఫెస్టివల్ విభాగంలో కొన్ని రెండేళ్ళకు ఒకసారి మేడారం జాతర జరుగుతుందని కూడా రాశారు. ఈ విధంగా మేడారం జాతర గురించి పురాత పాతకాలం నుంచి ఫెస్టివల్ జరుగుతున్నట్టు రాస్తూనే వచ్చారన్నమాట. పంతొమ్మిది వందల అరవై ఆరులో మేడారం జాతర ఉమ్మడి రాష్ట్రంలో దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చిందనమాట. పంతొమ్మిది వందల అరవై ఆరులోని ఈ మేడారం జాతర ఉమ్మడి తెలుగు రాష్ట్రంలోని దేవాదాయ శాఖ పరిధిలోకి రా వచ్చిందనమాట. పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్టేట్ ఫెస్టివల్గా ఈ మేడారం జాతరని ప్రకటించారు. అప్పటి నుంచి జాతర జాతరకు మధ్య వందలు వేలుగా గిరిజనులతో పాటు గిరిజనేతలు వంద హాజరు కావడం పెరుగుతూ వస్తూనే ఉంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానంతరం మేడారం ప్రపంచవ్యాప్తంగా కీర్తి సొంతం చేసుకుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఆదివాసీ గిరిజన సంస్కృతి సంప్రదాయ పరిరక్షణకు వాటి భవిష్యత్ తరాలు అందించాలనే తపన పెరిగిందని అనడానికి రెండు వేల పద్నాలుగు ముందు ఆ తర్వాత ఉన్న మ్యూజియాల సాక్ష్యం. ఆదివాసీ గిరిజన కళలు, సంస్కృతి సంప్రదాయాలు, వారి జీవన విధానం పట్ల బయట సమాజానికి ఉన్న అపోహలు పటాపంచలు కావడమే కాకుండా వారి పట్ల గౌరవం, ఆరాధన భావం కూడా పెరిగిందని చెప్పాలి. అందుకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాగిన కేసీఆర్ పాలన తోడ్పడిందని ఓ వర్గాలు కూడా చెప్తున్నాయి. రాష్ట్రం ఏర్పడిన నాడు తెలంగాణలో ఉన్నవి రెండే రెండు ట్రైబల్ మ్యూజియాలు. రెండు వేల తొమ్మిదిలో ఉన్న మన్ననూరులో నిర్మించిన చెంచులక్ష్మి మ్యూజియము, రెండు వేల పది భద్రాచలంలో నిర్మాణమైన ట్రైబల్ హాల్ హాలు ఈ రెండు మాత్రమే అప్పట్లో ఉండేవి. అంటే రెండు వేల రెండు వేల పద్నాలుగు ముందు ఈ రెండు మ్యూజియంలు ఉండేవన్నమాట. అంత రెండు వేల తొమ్మిదిలోని మన్ననూరులో నిర్మించిన చెంచులక్ష్మి మ్యూజియము, రెండు వేల పదిలో భద్రాచలం నిర్మించిన ట్రైబల్ హాల్, ఈ రెండే ఉండేవి. కానీ ఆ తర్వాత రెండు వేల పదహారులో జోడుఘాట్లో ఆదివాసీ పోరాట యోధుడు కొమురంభీం మ్యూజియము, రెండు వేల పద్దెనిమిది మేడారంలో సమ్మక్క సారలమ్మ ట్రైబల్ మ్యూజియము, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో తెలంగాణ స్టేట్ ట్రైబల్ మ్యూజియము, రెండు వేల ఇరవై ఒకటిలో వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోక్ నగర్లో State Museum of Koya Culture, రెండు వేల ఇరవై రెండు హైదరాబాద్ బంజారా హిల్స్లో నిర్మాణమైన బంజారా భవనం, ఆదివాసీ భవన్తో పాటు వాటిలోని రెండు ట్రైబల్ గ్యాలరీస్, అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో హైబీ హ్యాబిట్స్ హైదరాబాద్లోని Ramji Gond tribal freedom fighter మ్యూజియానికి కేసీఆర్ సంస్థ కేటాయించి పనులు కూడా ప్రారంభించారు. దాని నిర్మాణం కూడా తుది దశకు చేరుతుందన్నమాట. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు ముందు ట్రైబల్ మ్యూజియంలు రెండే ఉంటాయి. రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ కృషితోటి చాలా మ్యూజియం స్థాపించారు. వాటి ఆదివాసీ సంస్కృతికి కృషి చేస్తుందన్నమాట. సంస్కృతికి పబ్బం సంస్కృతికి పబ్బం పట్టిన పాలకులు ఎవరు ఉండేవారన్నమాట. రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు తమ అవసరాల కోసం ఆదివాసీ గిరిజన సంస్కృతిని వాడుకున్నారనే అపవాదు సమాజంలో నాటుకుపోయి ఉండేది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత అన్ని వర్గాలు తమను తాము పునరుద్ధరించుకున్నట్లే కోయ గిరిజన సమాజంలో నూతన శకం మొదలైంది. తమ అస్తిత్వాన్ని పునర్నిర్మించుకోవడంలో వేగం పుంజుకుందన్నమాట. రెండు వేల పద్దెనిమిది జాతర సందర్భంగా అక్కడ మ్యూజియం నిర్మించుకోవడం, అదే జాతర సందర్భంగా గద్దెల ప్రాంగణంలో గిరిజన నృత్య నివేదికలు మొదలయ్యాయన్నమాట. రాష్ట్రంలోని కోయ, గొండు, కొండవి కొండరెడ్డి, చెంచు, కోలము, తోటి పర్దాన్ సహా ఆదివాసీ గిరిజన తెగలు చెందిన దాదాపు రెండు వందల మంది కళాకారులతోటి తల్లి బిడ్డలైన సమ్మక్క సార మేడారం గద్దెల నుంచి ప్రవే వనప్రవేశం చేయడానికి ముందు నుంచి చేసే నృత్య ప్రదర్శన అద్భుతంగా సాగు సాగించారన్నమాట. కొమ్ము బోర్లు, డోలు నాదాలు, డోలు డప్పులు, తార్పా తమ్డా, తిరువోయి వంటి వాయిద్య పరికరాలను లయబద్ధంగా సంగీత చూని ప్రదర్శనగా ఆయా తెగలు చెందిన కళాకారులు వారి వారి సంప్రదాయ నృత్యాలు చేస్తుండగా మేడారం పులకింపజేశారన్నమాట. రెండు వేల ఇరవై రెండు జనవరి నాటికి జాతర నాటికి సమ్మక్క నృత్య నృత్యాన్ని వేదనలో పాల్గొనడానికి దేశంలో అన్ని గిరిజన ప్రాంతాల నుంచి మూడు వందల మంది హాజరయ్యారు. ఈసారి ప నాలుగు వందల మంది హాజరయ్యే హాజరయ్యి నృత్య నివేదికలు చేసేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి అన్నమాట. మేడారం నుంచి ఇలవేల్పు సమ్మేళనం కూడా జరుగుతుంది. రాష్ట్రంలోని గోదావరి పరివాహక ప్రాంతం నుండి ఆదివాసీ గిరిజన తెగలు నిర్వహించే కోయిల ఇలవేల్పు సమ్మేళనాలు నిర్వహించడం అనే ఆనవాయితీ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఆరంభమైంది. సమ్మక్క కూడా ఇలవేల్పే. ఇలా కోయి తెగలను నూట యాభై మంది ఇలవేల్పులు ఉన్నట్లు గుర్తించారని పరిశోధనలు చెప్తున్నమాట. అంటే సమ్మక్క ఇలవేల్పు అనమాట. కోయి తెగల్లోనే నూట యాభై మంది ఇలవేల్పులు ఉన్నట్లు గుర్తించారన్నమాట. ఇప్పటి వరకు నూట నలభై ఇలవేల్పుకు సంబంధించిన ఆధారాలు, ఆచార సంప్రదాయాలు ఆయా సమ్మేళనాల సందర్భంగా వెలుగులోకి కూడా వచ్చాయి. ఇలా ఇలవేల్పుల సమ్మేళనం ప్రారంభమైంది కూడా మేడారంలోనే కావడం గమనార్హం అనమాట. నలుదిక్కు నలుదిశలు ఏకం చేసి ఈ నాలుగు రోజులు మేడారం మహానగరంగా తలపిస్తుంది. జానపూనకాలు వనస్థలిని ధర్మస్థలిగా మారుస్తున్నాయి. ఆదివాసీ ఆచార ప్రచారానికి కూడా జరుగుతున్నాయి అన్నమాట. ఆదివాసీ ఆచారాల ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. అలాగే ఈ ప్రాంతం కూడా చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులోని ప్రస్తుతం మేడారం నాలుగు వేల మంది నాలుగు వేల బస్సులు వస్తున్నాయి. భవిష్యత్తులో ఇక్కడ పెద్ద డిపో కూడా ఏర్పాటు చేయాలనుకుంటా. ఈ నలుదిశ నుంచి నాలుగు రోజులు మేడారంకి జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి జాతర జరుగుతుందన్నమాట. అత్యంతంగా గోప్యంగా నిర్వహించే ఆదివాసీ పూజా విధానము ఈ నాలుగు రోజుల పాటు మేడారం జరిగే తీరు అద్భుతంగా ఆసక్తిగా ఉంటుందన్నమాట. మొదటి రోజే సారలమ్మ జాతర జాతర రాక జరుగుతుంది. సమ్మక్క కూతురైన సారలమ్మ నివాసం కన్నేపల్లి అన్నమాట. మేడారం గద్దెలకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామం నుండి గుడిలో సారలమ్మ కొలువే ఉంటుందన్నమాట. జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదో తేదీన బుధవారం నాడు ఉదయం పూజారులు గోప్యంగా పూజాధికారులు నిర్వహిస్తారు. కడుపు పండాలను కోరుకునేవారు, అవివాహితులు, పెళ్లి కాని వారు, దీర్ఘకాల రుగ్మతతో బాధపడుతున్నవారు వందలాది మంది తడి దుస్తులతో గుడి ఎదుట సాష్టాంగ పడి నమ నమస్కరించి తండ్రికి వరం తల్లికి వరం పడుతారన్నమాట. దేవతా రూపం చేత పట్టుకుని బయటకు వచ్చిన పూజారులు సాష్టాంగ పడి పరంపడుతూ పడుకున్న వారిపై నుంచి నడిచి వెల్ వెళ్తారన్నమాట. అంటే మొదటి రోజు ఇక్కడ ఉన్న వాళ్ళపై నడిచి వెళ్తూ ఉంటారన్నమాట. అలాగే తమ పెంచి వెళ్తున్న అనుభూతి భక్తులు తరించిపోతారన్నమాట. దేవతే తనపై వెళ్తున్న భక్తులు తరించిపోతారు. జాతర కమిటీ ప్రజాప్రతినిధులు, అధికారులు సైతం తమ హోదాలను మరిచి సారలను మోస్తూ పూజాది పూజారిని తమ పైనుంచి నడిపించుకుంటారన్నమాట. మహిళలు మంగళహారతులు ఇచ్చి కొబ్బరికాయలతో పూజలు చేసి సారలమ్మను ధ్యానానికి సాగనంపుతారు. కన్నేపల్లి నుంచి సారలమ్మ తీసుకుని బయలుదేరిన పూజారులు జంపన్నవాగు గుండానే గుండానే మేడారంలోకి సమ్మక్క గద్దెల వరకు చేరుకుంటారన్నమాట. కొండాయి గో కొండాయి నుంచి గోవిందరాజు, పునుగొండ నుంచి పడిగిద్దరాజు అప్పటికే సమ్మక్క సన్నిధికి చేరుకోగా సారలమ్మతో సహా ఈ ముగ్గురికి పూజలు నిర్వహిస్తారన్నమాట. పూజల అనంతరం దేవతలను వారి వారి గద్దెలపై ప్రతిష్ఠిస్తారు. గద్దెలపై ఆసీనులైన సారలమ్మ తల్లి సమ్మక్క ఆహ్వానం పలికేందుకు సిద్ధమైన భక్తులు దర్శనమిస్తారన్నమాట. జాతర రెండో రోజుని సమ్మక్క వస్తారన్నమాట. జాతర రెండో రోజు అధికారిక లాంఛనాలతో సమ్మక్క స్వాగతం పలుకుతుంది. పోలీసులు ఉన్నతాలకు తుపాకీ కాల్పులు, గౌరవ వందనాలు, ఎదుర్కోలు ఘట్టంతో భక్తుల సా సమ్మక్కను ఆహ్వానిస్తారు. రెండో రోజున జనవరి ఇరవై తొమ్మిది గురువారం ఉదయమే పూజారులు వనానికి వెళ్ళి కంకవనం అంటే వెదురు కర్రలు తెచ్చిన గద్దెలపై ప్రతిష్ఠిస్తారన్నమాట. అనంతరం సమ్మక్క పూజాగృహం నుంచి వడ్డీలు పసిడి కుండలు తెచ్చి గద్దెలపై నెలకొల్పుతారన్నమాట. మేడానికి ఈశాన్యాన చిలకల గుట్టపై నార చెట్టు కింద ఉన్న కుంకుమ భరణి రూపంలో సమ్మక్కను తెచ్చేందుకు పూజారులు బయలుదేరతారు. ఆ సమయంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. జాతర మొత్తానికి ప్రధాన దేవత అయిన సమ్మక్క రాక కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది భక్తులు చిలుకగుట్ట సమీపంలో పోగుపడతారు. తల్లిని కన్నులారా చూడాలని తలపించిపోతారు. ప్రధాన వడ్డీ అని పూజారి ఒక్కరే చిన్న కాలిబాట నడుచుకుంటూ చిలకగుట్ట దగ్గరికి వెళ్తాడు. రాష్ట్ర ప్రదేశంలో నిక్షిప్తమై ఉన్న సమ్మక్క వద్ద పూజలు నిర్వహిస్తాడు. పూజారిపై దేవత పూన పూనగా కుంకుమను తీసుకుని అతివేగంగా కిందకు దిగుతాడు. చిలకలగుట్ట పాదాల వద్ద సమ్మక్క ఆగమన సూచకంగా జిల్లా ఎస్పీ గాల్లో కాల్పులు జరిపి స్వాగతిస్తారు. తుపాకీ శబ్దం విన్న మరుక్షణం భక్తజనం ఉర్రూతలూగుతుంది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న భక్తుల్లో దేవుడి పూనిక శివసత్తుతో ఊగిపోతారు. మేడారం దద్దరిల్లుతుంది. గద్దెల వద్ద సమ్మక్క ఎదురు కోళ్లతో స్వాగతం పలుకుతారు. దేవతను పట్టుకున్న పూజారిని తాకేందుకు ప్రయత్నించే భక్తులను నివారించే పోలీసు సవాల్గా మారుతుంది. మాఘశుద్ధ పూర్ణిమ గడియలు ప్రవేశించగా లాంఛనంగా జాతర ప్రారంభమవుతుందన్నమాట. అంటే ఆ పూజారిని తెస్తుంటారు అనమాట భరిని. మూడో రోజు దేవత దర్శనం జరుగుతుందన్నమాట. మేడారం గద్దెలపై ఆసీనులైన సమ్మక్క సారలమ్మ మూడో రోజు శుక్రవారం జనవరి ముప్పై తేదీన భక్తజనాలకి దర్శనమిస్తారు. జంపన్న వాగుల పుణ్య పుణ్యస్నానాల అనంతరం భక్తులు తల్లులను దర్శించుకుంటారు. కోరికలు తీర్చమని కోరుకుతూ కానుకలు మొక్కులు సమర్పించుకుంటారన్నమాట. భక్తులు నిలువు నిలువు దోపిడిస్తారు. తలనీలాలు తులాభారాలు కూడా జరిపిస్తారు. ఆడబిడ్డలుగా భావించిన తల్లులకు మహిళలకు ఒడిబియ్యం పోసి కొలుచుకుంటారు. చీరసార్లు పెట్టి పూజిస్తారు. ఈ రోజంతా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందన్నమాట. దర్శనానికి వచ్చిన లక్షలాది మందితో గద్దెల ప్రాంగణం జనసముద్రం అవుతుందన్నమాట. ఇలాగా జరుగుతుంది మూడో రోజు. ఇక నాలుగో రోజు వనప్రవేశం జరుగుతుంటుంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డలను దర్శనమిచ్చిన సమ్మక్క సారలమ్మను నాలుగో రోజు అయిన శనివారం నాడు జనవరి ముప్పై ఒకటిని తిరిగి వనప్రవేశం చేస్తారన్నమాట. దీంతో జాతర ముగుస్తుంది. వనజాతర వనప్రవేశం చేసిన అనంతరం గుండెల నిండా నింపుకున్న ధైర్యవంతంతో భక్తులు తిరిగి ప్రయాణమవుతారన్నమాట. మర్చిపోని మధురానుభూతిని నెరవేర్చుకుంటూ ఇళ్లకు పయనమవుతారు. దీంతో అప్పటి వరకు జనసముద్రం ఉన్న మేడారం మెల్లిమెల్లిగా నిర్మాణం అవుతుందన్నమాట. అలా అంగరంగ వైభవంగా సాగిన వనజాతర ముగుస్తుంది ఈ రోజునే. ఇక్కడ విశ్వాసాల మేడారం అనమాట ఇదంతాను. ఇక్కడ ఈ విధంగా జాతర జరుగుతుంటుంది. ఇది పంతొమ్మిది వందల నలభై నుంచి అందరికీ ఫేమస్గా చేరిందనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.